నేను చెప్తున్నా, అందుకే చాలా మట్టికి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. రైట్, ఇక దీంతో పాటుగా నిన్న ఒక ప్రధానమైన అంశం, ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ నేతగా ఎన్నికైన అనంతరం గురువారం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసిన ప్రధాని నరేంద్ర మోడీ. కాంగ్రెస్ ఇక పతనమే, ఇంకో 10 ఏళ్లైనా ఆ పార్టీకి 100 సీట్లు దాటవు. ఆ ప్రతి క్షణం రాజ్యాంగ విలువల కోసమే ఏకాభిప్రాయంతోనే ప్రభుత్వాన్ని నడిపిస్తా. ఎన్డీఏ ఎంపీల భేటీలో నరేంద్ర మోడీ, ఎన్డీఏ లోక్సభ పక్ష నేతగా మోదీ ఎన్నిక. కమలం పార్టీలో కలవరం, సొంతగా మ్యాజిక్ ఫిగర్ను అందుకొని బీజేపీ బలంగా ఉందనుకున్న రాష్ట్రంలోనే ఎదురుగాలి. అధికారంలోకి వచ్చిన నేతలు శ్రేణులలో నైరాశ్యం, పార్టీలలో మొదలైన అసంతృప్తి, గొంతెత్తుతున్న నేతలు, విశ్వాసాన్ని కోల్పోయిన తెలంగాణ ప్రభుత్వం. ఈ మధ్యనే ఏర్పడ్డ తెలంగాణ, కర్ణాటక ప్రభుత్వాలు కొన్ని రోజులలో ప్రజల నమ్మకాన్ని కోల్పోయాయి. ఆ రాష్ట్రాలలో ప్రజలు ఎన్డీఏను అంగీకరించారు. తమిళనాడులో బీజేపీ ఒక్క సీటు గెలవకపోయినా ఎన్డీఏ ఓట్ల శాతం పెరిగింది. బీజేపీకి మొదటిసారి కేరళ నుంచి ఒక ఎంపీ కూడా ఉన్నారు. అంటే ఒకసారి మీరు ఆలోచించాలి, ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ గురించి మాట్లాడుకుందాం కాసేపు మనం. ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్రంలో ఎవరి ప్రభుత్వం? మోడీ ప్రభుత్వం వచ్చింది. మరి తెలంగాణలో సీఎం ఎవరు? రేవంత్ రెడ్డి. ఈయన ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఆయన. ఈయన కింద ఎంతమంది ఉన్నారు? 8 మంది ఉన్నారు. తర్వాత ఏపీలో సీఎం ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు ఇది ఎన్డీఏ కూటమి, అంటే ఆడ బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి పూర్తి స్థాయిలో వీళ్ళు మద్దతు తెలుపుతున్న పరిస్థితి. అంటే ఏం జరుగుతున్నది అంటే రేపు పొద్దుగాల మనది సెంట్రల్లో తెలంగాణ అనే రాష్ట్రం, తెలంగాణ అనే పదం అనాథకు గురైపోతున్నది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, ఇది వాస్తవం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈరోజు మన పక్షాన ప్రశ్నించి మాట్లాడే వ్యక్తులు లేకుండా పోయారు తెలంగాణలో. పార్లమెంట్లో జై తెలంగాణ అనేవారు లేరు. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. అనాథగా అయిపోయి